ఆగస్టు పదిహేను రిలీజ్ కావాల్సి ఉంది, పోస్ట్పోన్ అయ్యి నెమ్మది నెమ్మదిగా డిసెంబర్ ఆరో తారీఖు అన్నారు. ఆ తర్వాత ప్రీపోన్ అయ్యి డిసెంబర్ ఐదు అన్నారు. ఈ గ్యాప్లో లేదు సంక్రాంతికి వచ్చేస్తుంది పుష్ప టూ అన్నారు. రకరకాల మాటలు. లేదు నెక్స్ట్ జూన్కి వెళ్ళిపోతుంది, సమ్మర్కి వెళ్ళిపోతుంది, పరిస్థితి ఏం బాగాలేదు అన్నారు. ఇట్లా రకరకాల మాటలు, రకరకాల డిస్కషన్స్ చాలా స్ట్రాంగ్గా జరిగాయి జనాల మధ్య. అయితే సుకుమార్ తన బృందం చాలా కష్టపడుతుంది సినిమాని ఎట్లాగైనా సరే టైంకి రిలీజ్ చేయడం కోసం. సుకుమార్ పడుతున్నటువంటి కష్టాన్ని ఎవడైనా ఎట్లాంటి వాడైనా మెచ్చుకుని తీరాల్సిందే. ఎందుకంటే చిన్న చిన్న పాయింట్లని మనం అర్థం చేసుకోవాలి. సుకుమార్ ఎట్లాంటి అంటే ఆఖరి నిమిషంలో కూడా మనం కొంతమంది చూస్తుంటాం ఎగ్జామ్లో ఆఖరి సార్ పేపర్ లాగేసుకునే వరకు రాస్తానే ఉంటాడు. సుకుమార్ ఆ కైండ్ ఆఫ్ మెంటాలిటీ ఉన్న వ్యక్తి. చిన్నప్పటి నుంచి ఆయన మామూలుగానే ఆయన లెక్కర్ మాస్టర్, ఆయన మామూలుగా లెక్చర్గా పనిచేశాడు, మ్యాథ్స్ లెక్చరర్, చాలా మంది తెలియదేమో అని చెప్తున్నా. ఇప్పుడు ఆయన సినిమాని తన దృక్కోణంలో తన ఆలోచనతో చాలా ఇంట్రెస్టింగ్గా సిద్ధం చేస్తున్నటువంటి ఈ టైంలో ఎలా పడితే అలా తీయడానికి అతను ఇష్టపడట్లా. ఎందుకంటే పుష్ప వన్ అనేది మీడియోకర్గా ఓన్లీ సౌత్ ఇండియా లెవెల్లో, తెలుగు లెవెల్లో చేసుకుని దాన్ని రాజమౌళి రిలీజ్ అయి అంటే రిలీజ్ టైంకి అవుట్పుట్ వచ్చేసిన తర్వాత ఏదైతే తెలుగు కోసం తీసారో దాన్ని అవుట్పుట్ వచ్చాకే రాజమౌళి దాన్ని చూసి లేదు పాన్ ఇండియా రిలీజ్ చేయండి అంటే అప్పుడు రిలీజ్ చేస్తే తెలుగు కోసం తీసిందే పాన్ ఇండియాలో ఆ లెవెల్లో హిట్ అయితే, ఆ లెవెల్లో ఆడేస్తే, అంతగా జనం అంగీకరించేస్తే, ఇప్పుడు పార్ట్ టూ అనేది వరల్డ్ వైడ్ ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు ఎస్పెషల్లీ హిందీ బెల్ట్ కోసం చాలా ప్రీ ప్లాన్డ్గా పక్కాగా రాస్తున్నాడు సుకుమార్. సో ఇట్లాంటి టైంలో కాస్త టైం అయితే పడుతుంది, అందువల్లే పోస్ట్ పోన్ అయింది, మళ్ళీ ప్రీ పోన్ అయింది. ఇప్పుడు చాలా మంది అల్లు అర్జున్ అంటే నచ్చని వాళ్ళు, అల్లు అర్జున్ మీద పడి ఏడ్చే కుక్కలు, దరిద్రపు నా కొడుకులు కొంతమంది కావాలని విపరీతమైనటువంటి హేటర్ స్ప్రెడ్ చేస్తున్నారు. ఏమని? పుష్ప టూ పోస్ట్ పోన్ అయిపోయింది, మళ్ళీ పోస్ట్ పోన్ అయింది, మళ్ళీ పోస్ట్ పోన్ అయింది, మళ్ళీ ఫేక్ న్యూస్, కంప్లీట్గా అబద్ధం ఇది. ఇందులో ఏమాత్రం కూడా నిజం లేదు. కంప్లీట్లీ పర్ఫెక్ట్ న్యూస్ మనం చెప్తున్నాం. పుష్ప డిసెంబర్ ఐదున రిలీజ్ అవబోతుంది. ఆపే దమ్మున్నోడు ఎవ్వడు లేడు ఇక్కడ. చూడకపోతే మన కుదరక మనం చూడమేమో ఏమన్నా మన జీవితాల్లో అయితే తప్ప సినిమా రిలీజ్ హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది. దీన్ని ఎవ్వడు ఆపేటువంటి పరిస్థితి లేదు. దీని గురించి ఎక్కువ ఆలోచించకండి ఫ్యాన్స్, కంగారు పడకండి. వీలైనంత ఎక్కువ మంది ప్రతి అల్లు అర్జున్ ఫ్యాన్కి ఈ వీడియో పంపించండి. ఈ సినిమా పోస్ట్ పోన్ అవుద్దని నమ్మే ప్రతి అల్లు అర్జున్ హేటర్కి ఈ వీడియో పంపించండి. ఖచ్చితంగా సినిమా డిసెంబర్ ఐదున రిలీజ్ అవబోతుంది. ఏ కుక్క ఈ సినిమాని ఆపలేదు. ఫేక్ న్యూస్లు స్ప్రెడ్ చేసే దరిద్రులకి ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఈ వీడియో మీరు షేర్ చేయండి.